నమస్తే, ZILLAVANI_NEWS కి స్వాగతం. నా పేరు రమ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
పార్వతీపురం మన్యం జిల్లాలో రాముడిని మించిన పురుషోత్తముడు ప్రపంచంలో ఎవ్వరూ లేరని రామరాజ్యం గురించి వివరించాలని మహిళా శిశు సంక్షేమ మరియు గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు గుమ్మడి సంధ్యారాణి అన్నారు. వీర్ బాల్ దివాస్ సందర్భంగా శుక్రవారం భారత్ మండపం న్యూఢిల్లీ నుండి దేశవ్యాప్తంగా ఉన్న పిల్లలను ఉద్దేశించి భారత గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సందేశ కార్యక్రమాన్ని మహిళా శిశు సంక్షేమ శాఖ జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని మహిళా శిశు సంక్షేమ శాఖ మరియు గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు గుమ్మడి సంధ్యారాణి, జిల్లా collector doctor N Prabhakar Reddy, Parvathipuram sub collector Vaishali, జిల్లా రెవెన్యూ అధికారి పద్మాలత, వివిధ శాఖల అధికారులు, వివిధ పాఠశాల నుండి హాజరైన విద్యార్థిని విద్యార్థులు వీక్షించారు. ఈ కార్యక్రమంలో మంత్రివర్యులు ముందుగా కలెక్టరేట్ ప్రాంగణం నుండి జెండా ఊపి సైకిల్ ర్యాలీ ప్రారంభించారు. ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసిస్తూ సమాజంలో ఒక బాధ్యతాయుతమైన పౌరుడిగా ఎదగాలన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ఏర్పాటు చేసిన వివిధ పోటీల్లో గెలుపొందిన వారికి మంత్రివర్యులు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ICDS joint director M Sirisha, Parvathipuram sub collector Vaishali, వివిధ శాఖల అధికారులు, ఐసిడిఎస్ సిడిపిఓలు, సూపర్వైజర్లు, అంగన్వాడీలు, వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు తదితరులు ఉన్నారు.
ఉండాలి. 18 సంవత్సరాల లోపు మీరు అందరూ పిల్లలే. పిల్లలు ఆడుకోవటం ముఖ్యం. మీరు బాగా ఆడుకుంటే ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ ఏ కూర వండినా మనకు కనిపించదు, ఆకలే కనిపిస్తుంది. టక్ టక్కని భోజనం చేస్తాం. ఇంటికి వెళ్ళగానే ముందు ఏంటి, మేము ఆ అవతారంలో వెళ్తే మాకు వెంటనే భోజనం పెడతారా? ముందు స్నానం చేస్తాం. స్నానం శుభ్రంగా చేసి కొంచెం మంచి బట్టలు వేసుకొని, మంచి అంటే కొత్తవి కాదు, ఇస్త్రీవి కాదు, ఉతికిన బట్టలు వేసుకొని వచ్చి భోజనం చేసిన తర్వాత, మీరు భోజనం చేశాక టీవీ రిమోట్ మీ దగ్గరే ఉంటుంది, ఇంకెవ్వరి దగ్గరే ఉండదు. అవునా కాదు? రిమోట్ మీ దగ్గరే, ఇంకెవరు అమ్మ అడిగినా ఎవరు, నాన్న అడిగినా ఎవరు, ఇంకెవ్వరు అడిగినా ఎవరు. కానీ అప్పుడు మేము భోజనం చేసిన తర్వాత అయితే ఒక 2 నిమిషాలు కూర్చొని మాట్లాడడం, లేదా వెంటనే పడుకోవడం. అంత ఆడితే పడుకోకపోతే ఇంకేం చేస్తారు? అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే, మనకి ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉంటే ఒక మనిషికి అప్పుడు బాగా ఆకలేస్తుంది, బాగా నిద్ర పడుతుంది, బ్రెయిన్ బాగా షార్ప్గా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మీరు ఆడుకోవడానికి స్థలం లేదు, యోగా చేయండి. కనీసం మీ ఫ్రెండ్ మీరు ఇద్దరు కూర్చొని షటిల్ ఆడుకోండి. అట్లీస్ట్ మీ దగ్గర షటిల్ ఆడడానికి లేదు.